Rebel star Prabhas Prashanth Neel combination లో రూపొందిన Salaar కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. బాహుబలి సిరీస్ తో Prabhas, కేజీఎఫ్ సిరీస్ తో ప్రశాంత్ నీల్ కి వచ్చిన క్రేజ్ మామూలుది కాదు. అందుకే వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా అనగానే అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా టికెట్స్ కోసం ప్రేక్షకులు ఎగబడుతున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు హౌస్ఫుల్ అయిపోయాయి. ఐదు భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ సినిమా రిలీజ్ కి ముందే రికార్డులు సృష్టిస్తోంది. ముఖ్యంగా అమెరికాలో Salaar కోసం రెండు వేల ఐదు వందల ప్రీమియర్ షోలను తెలుగు వారి కోసం ఏర్పాటు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. హాలీవుడ్ మూవీ ఆక్వామెన్ కూడా అదే రోజు రిలీజ్ అవుతుండడంతో ఆ పోటీని కూడా లెక్క చేయకుండా ఏకంగా రెండు వేల ఐదు వందల షోలను Salaar కోసం కేటాయించడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇన్ని సంవత్సరాల భారతీయ సినీ చరిత్రలో ఇక ఇండియన్ సినిమాకి అమెరికాలో రెండు వేల ఐదు వందల షోలను ఏర్పాటు చేసిన సందర్భం లేదు. ఆ విధంగా Salaar రిలీజ్ కి ముందే కొత్త రికార్డును క్రియేట్ చేసింది. అంతేకాదు ఓపెనింగ్స్ పరంగా కూడా Salaar రికార్డు క్రియేట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ రోజు విడుదలైన డంకీ సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. షారుఖ్ ఖాన్ కెరీర్ లో డంకీ మరో వెయ్యి కోట్ల సినిమా అవుతుందనే టాక్ వినిపిస్తోంది. మరి ఇదే నిజమైతే Salaar కూడా అదే స్థాయి విజయం సాధిస్తుందా లేదా అనేది చూడాలి.